అందరికీ నమస్కారం. గురువు చెప్పినది విని ఆచరిస్తే ఎలా భగవత్తత్వాన్ని తెలుసుకుంటారో అని వేమనయోగి ఈ పద్యం ద్వారా వివరించారు. పట్టు కొమ్మ వదలి పలవింప నేటికి ఇటు గురిని వేడి గుట్టు నెరిగి నిట్ట నిలువు కాంచి నిట్ట నిలువు కాంచి నిర్గుణమందురా నిర్గుణమందురా విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, పట్టుకున్న కొమ్మని వదిలేసి ఎవరైనా ఆధారం లేదని విచారిస్తారా? చెట్టు ఎక్కేటప్పుడు కొమ్మని ఆధారంగా పట్టుకొని పైకి ఎక్కినట్లే గురువుని ఆధారంగా చేసుకొని భగవంతుని యొక్క నిర్గుణ స్వరూపాన్ని తెలుసుకోవాలి అని చెప్తున్నారు ఈ మహాయోగి.